అందరికీ నమస్కారం అండి. Miracle tree. ఈ మిరాకిల్ ట్రీ గురించి మీకు చెప్పాలని దీనికి ఉన్న కొన్ని కాయలను కోసేసిన తర్వాత నాకు అనిపించింది. ఒక్కసారి పైకి చూసారంటే మీకు అనిపిస్తుంది అన్నమాట ఎన్ని కాయలు ఉన్నాయా అనేది. ఆ కాయలన్నీ చూసిన తర్వాత మీరు కూడా ఎస్, నిజంగా ఇది మిరాకిల్ అంటారు. అన్ని కాయలు కాసింది. గాలి వేస్తే కొమ్మ విరిగి పడిపోతుందా అన్నంత భయంగా ఉంది. ఇదంతా కూడా కొన్ని కాయలు కోసేసిన తర్వాత ఉన్నటువంటి పరిస్థితి. ఆ తర్వాత దీనికి ఉన్నటువంటి ఔషధ గుణాలు కానీ ఒక్కొక్కటి కానీ తెలుసుకున్నారంటే ములక్కాయలు ములగాకులు ఇన్ని ఔషధాలు ఉన్నాయా అని చెప్పి మీరే ఆశ్చర్యపోతారు. ఈ ములక్కాయలు నేల మీద కాసినవి కాదండి, మా టెర్రస్ గార్డెన్ మీద ఒక టబ్బులో వేసి పెంచినటువంటి ఒక రకమైన విత్తనం. ఇలాంటి ములగ మా టెర్రస్ గార్డెన్ మీద 4-5 రకాలు ఉన్నాయి. ప్రస్తుతం ఈ ములగ చెట్టుని, ములగకున్న కాయలను చూసిన తర్వాత మరిన్ని వివరాల్లోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ గురించి తెలుసుకుందాం. Life beyond uniform with Manikonda Hanumantharao అనే ఈ ఛానల్లో వివిధ రకాలైన విశేషాలు ఉంటాయి. వివిధ రకాలైన ప్రాంతాలకు వెళ్తాం. ఆయా ప్రాంతాల్లో చూడదగ్గటువంటి విశేషాలు కానీ, వింతలు కానీ, ఆచరించదగ్గవి కానీ అన్నీ కూడా మీకు చూపించడానికి ప్రయత్నిస్తాను. కనుక మా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. రాబోయే వీడియోలను కూడా తప్పక చూడండి. అందులో భాగంగానే మిరాకిల్ Tree.Moringa, ములగ. ఈ ములగలో రకరకాలు ఉంటాయి. కొన్ని పొడవుగా ఉంటాయి, కొన్ని పొట్టిగా ఉంటాయి, కొన్ని లావుగా ఉంటాయి, కొన్ని జ్యూసీగా ఉంటాయి. ఏమైనప్పటికీ ములగలో వేరు దగ్గర నుంచి కాండము, కాయ, పువ్వు అన్నీ కూడా ప్రతి ఒక్క భాగం కూడా ఉపయోగపడుతుంది. అందుకే దీన్ని మిరాకిల్ ట్రీ అని చెప్పంటారు. మన దేశంలో ములక్కాయ అన్ని ప్రాంతాల్లో కాస్తుంది, అన్ని ప్రాంతాల్లో కూడా వాడతారు. రుచిగాను ఆరోగ్యంగా ఉండటంతో పాటు దీనిలో చాలా ఔషధ గుణాలు కలిగి ఉన్నాయి. దాదాపు 200 రకాలైనటువంటి వ్యాధులకు నివారణ జరుగుతుందని చెప్పని బాగా గట్టి నమ్మకంతో చెప్పవచ్చు. ఈ ములగ ఆకుతో పొడి చేసుకుంటారు, కూరల్లో వేసుకుంటారు, పప్పులు వేసుకుంటారు. అంతేకాకుండా పొడి చేసి నిల్వ కూడా ఉంచుకుంటారు. వీటన్నిటికి తగ్గట్టుగా మార్కెట్లో దీన్ని పొడిని ఎక్స్పోర్ట్ కూడా చేస్తారన్న విషయం మీకు తెలిస్తే ఆశ్చర్యపోతారు. ములగని న్యూట్రిషన్ పవర్ హౌస్ అంటారు. ఇది ఒక పోషకాల గని. ఇందుట్లో అన్ని పోషకాలతో నిండి ఉన్నాయి. ఇంకా ములగ లేక మోరింగ ఇది అన్ని రకాలైనటువంటి నేలల్లోనూ పెరుగుతుంది. తక్కువ నీరుతో పెరుగుతుంది, తొందరగా పెరుగుతుంది, అంటే తొందరగా ఎత్తవుతుంది. ఇంకా దీని మొక్క నాటిన తర్వాత సంవత్సరం సంవత్సరంన్నరకి ఆ మధ్యలో కాయ కాయటం మొదలవుతుంది. అదే మనం హైబ్రిడ్ కనుక తీసుకున్నట్టయితే సంవత్సరం లోపే మనకి పూత పింద కాయ వచ్చేస్తాయి. అక్కడ మరొక రకమైనటువంటి చెట్టు ఉంది. దాన్ని కూడా మనం టెర్రస్ గార్డెన్ మీదే ఒక టబ్బులో పెట్టాం. ఈ రకం ములగ బాగా పొడవుగా ఉంటుంది, లావుగా కూడా అవుతుంది. చెట్టు కూడా చాలా బాగా ఎత్తుగా పెరుగుతుంది, స్పీడ్గా పెరుగుతుంది, అంటే తొందరగా పెరుగుతుంది. దీని కాయలు చూడండి, ఇంకా తయారు కానప్పటికీ చాలా పొడవుగా ఉన్నాయి. అయితే దీనికి వాడింది 100 లీటర్స్ కెపాసిటీ ఉన్నటువంటి డ్రమ్మును వాడటం జరిగింది. దీని హైట్ కూడా చాలా ఎత్తు అయితే మనం ప్రూనింగ్ చేసాం. టైం టు టైం ప్రూనింగ్ చేయటం వల్ల ఈ హైట్లో మనం కంట్రోల్ చేయగలిగాము. దీని కాయలు చాలా పొడవుగా అవుతాయి, లావుగా అవుతాయి, గుజ్జుగాను తినడానికి చాలా రుచిగా ఉంటాయి.
ఇంకా ములగతో మనం అనేక రకాలైన వంటకాలు చేసుకుంటాం, తెలిసిందే కదా. ముఖ్యంగా మనకు గుర్తు వచ్చేది ములక్కాయ సాంబార్. ఈ ములక్కాయని అనేక రకాలుగా వండుతారు. సాంబారే కాకోకుండా మామూలుగా పప్పులో కూడా వేస్తారు కొంతమంది, వేరే కూరలతో కలిపి కూడా వేస్తుంటారు. ములక్కాయ టమోటా అయితే నార్మల్గా ఎప్పుడూ వండుతారు. అలా కాకుండా ములక్కాయ మసాలా అయితే అద్భుతం, చాలా బాగుంటుంది. ఈ రకంగా పూర్తిగా తయారైపోయినటువంటి ములక్కాయల్ని నిలవ పచ్చడి అంటే సంవత్సరం పొడుగుతూ ఉండేలాగా ఊరగాయలాగా పడతారు. అద్భుతంగా ఉంటుంది అది. ఇంకా ములగలో ఉన్నటువంటి పోషకాలు అనేకం. ఇందుట్లో ఐరన్ ఉంటుంది, కాల్షియం ఉంటుంది. ఈ ఎముక పుష్టికి ఈ రెండు చాలా బాగా ఉపయోగపడతాయి. రక్త శుద్ధి చేస్తుంది, అలాగే షుగర్ను కూడా కంట్రోల్లో ఉంచుతుంది. పాలలో కంటే కూడా ఇందుట్లో కాల్షియం ఎక్కువగా ఉంటుంది. నారింజ కంటే విటమిన్ సి ఎక్కువ, పాలాకు కంటే ఐరన్ ఎక్కువ, అలాగే అరటి కంటే పొటాషియం ఎక్కువ ఉంటుంది. కంటి చూపుకు మేలు చేసే విటమిన్ ఏ కూడా ఇందుట్లో ఎక్కువగా ఉంటుంది. ఇన్ని రకాలుగా ఉపయోగపడేటువంటి ములగ, ఎంతో మేలు చేసేటటువంటి ఈ ములగ, మిరాకిల్ ట్రీ అని పిలువబడేటువంటి ఈ ములగ ఎన్ని కాయలు కాసిందో చూడండి. ఒక కొమ్మకే ఇన్ని కాయలు కాయటం మిరాకిల్ కదా. నాకైతే మిరాకిలే అనిపిస్తుంది. ఇన్ని ములక్కాయలు ఒక చెట్టు కాయటం అంటే ఒక కొమ్మ కాయటం నేను ఎప్పుడు చూడలేదు. అందుకని నాకు మిరాకిల్ అనిపిస్తుందేమో. మరి మీరేమంటారు? ఇటువంటి ములగ చెట్టుని, ఇటువంటి ములక్కాయలు మీరు ఎప్పుడైనా చూసుంటే కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఆఖరుగా మరొక్కసారి మా టెర్రస్ గార్డెన్ మీద ఉన్నటువంటి మొక్కలు, చెట్లు, చెట్లకు కాసిన కాయలు అన్నీ ఒకసారి చూడండి. రాబోయే వీడియోలో టెర్రస్ గార్డెన్లో ములగ చెట్టు ఎలా కాసిందో అంతకంటే బాగా కాపు కాసినటువంటి మొక్కలు, చెట్లు మా టెర్రస్ గార్డెన్ మీద ఉన్నాయి. ఉదాహరణకు సపోటా, బొప్పాయి, మరికొన్ని చెట్లు ఉన్నాయి. వాటన్నిటిని కూడా టెర్రస్ గార్డెన్లో పెంచవచ్చు. ఎలా పెంచాలి, ఎన్నాళ్ళు కాయలు వస్తాయి, తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి, ఇవన్నీ కూడా మన ఛానల్లో చూద్దాం. కనుక life beyond uniform with Manikonda Hanumantharao అని ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. జై హింద్. అదుగో పైనుంది మిరాకిల్ మోరింగా, మన మిరాకిల్ మోరింగా. లైక్ చేయటం, కామెంట్ చేయటం మర్చిపోకండి. మన మిరాకిల్ మోరింగా.